కృపా క్షేమాలనిచ్చే యేసు నామంలో శుభములు పలుకుతూ నేటి బంగారు పరుగు ధ్యానంలో కొన్ని అమూల్య సత్యాలను, ఆత్మీయ నిధులను మనం పంచుకుంటూ మరి క్షమించుట ప్రాముఖ్యమైనటువంటి మరి వనరులు క్రైస్తవ విశ్వాసికి కావాలి కనుక ఆ అంశం మీద మాట్లాడాలని కోరుకుంటున్నానండి. ప్రపంచంలో వెలకట్టలేని సంపదలు రెండే రెండు. ఒకటి మనశ్శాంతి, రెండు సంతృప్తి. రెండింటిని సంపాదించుకున్న వాళ్ళు నిజమైనటువంటి ఆనందాన్ని అనుభవిస్తారు. కన్నీరు తుడవాలంటే చెయ్యి ఉంటే సరిపోతుంది, కానీ ఆ కన్నీళ్లు రావడానికి మూలాలు, ఆ భారము తెలుసుకొని దాన్ని సరిచేయడానికి ఇష్టపడే మనసు ఉండాలి. అది అందరికీ ఉండదు. నిజమైన ప్రేమ గల క్రీస్తుకుంది, క్రీస్తు నమ్మిన విశ్వాసులకు ఉంటుంది. ఎవరైనా క్షమాపణ చెప్పడం అంటే మనం తప్పు అని అవత వాళ్ళ ఒప్పు అని రుజువు చేయడం కాదు. క్షమాపణ చెప్పడం నిజమైన సుగుణం ఏంటంటే మానవ సంబంధాలను మరి కొనసాగించే సామర్థ్యత తదుపరి వ్యక్తి అంటే క్షమాపణ చెప్పే లేదా క్షమించే గుణం కలిగిన వ్యక్తుల్లో ఎక్కువగా ఉంటుంది. మరి జీవితంలో ఎవరికైనా మొదటి క్షమాపణ చెప్పే వ్యక్తి నిజంగా ధైర్యవంతుడు. ముందుగా క్షమించేవాడు అత్యంత శక్తివంతుడు. గతంలో నీకు అపకారం చేసిన వాడు పెద్ద నేరం చేసినా అతని ఉపకారాన్ని గుర్తుంచుకుని క్షమించాలి. మరి ప్రతిదీ కూడా మరి తప్పులు చేయడం సహజమే కదా, మరి దయతో క్షమించాలి. కొన్నిసార్లు మనం తప్పు చేయనప్పటికీ ఇతరులకు క్షమాపణ చెప్పాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది. అయితే ఇటువంటి సమయాల్లో కూడా సహనం కోల్పోకుండా క్షమాపణ చెప్పడం ఆ వ్యక్తికి ఆభరణం అంటారు. క్షమగుణం చాలా శక్తి గలది. ఇంకా చెప్పాలంటే ఆ గుణం ఇది చాలా తక్కువ మందిలో కనిపించే దైవిక లక్షణం. ఏ మతమైన ఇతరులు క్షమించమనే బోధిస్తుంది. ఇలా క్షమను కోరడం వలన ఇచ్చేవాడు, స్వీకరించేవాడు ఇద్దరు కూడా ఆనందాన్ని పొందుతారు. మనిషి జీవితంలో క్షమాపణ ప్రాముఖ్యత తెలిపేటువంటి అనుభవాలు ఎంతో మంది చెప్పుకొచ్చారు. క్షమాపణ ఎప్పుడు మనిషికి ప్రయోజనకరంగా ఉంటుందో మరి మంటలా రగులుతున్న గొడవలను అర్పిస్తుంది. దానికి విరుద్ధంగా కోపంతో ఉన్న వ్యక్తి తనకు తానే నష్టపడతాడు. ఆత్మ వినాశానికి దారితీసే నరక ద్వారాలు మూడున్నాయి: కామము, క్రోధము మరియు లోభము. వీటిని విడిచిపెట్టడం మన ధర్మం. కోపం వల్ల మనిషి తను తాను మర్చిపోయి ఆలోచన కోల్పోతాడు. దాంతో బుద్ధి కూడా నశిస్తుంది, నాశనం అయిపోతాడు. మన మాట మీదే మన జీవితం ఆధారపడి ఉన్నాయి. సరిగ్గా మాట్లాడటాన్ని నేర్చుకోవడం కోసం ఎంత శ్రమించినా తప్పు లేదు, నష్టం లేదు. సరిగ్గా సమయోచితంగా పలుకబడిన మాట ఎంతో విలువైందని బైబిల్లో చెప్పారు. అయితే దేవుడు అహంకారాలు ఎదిరించి దీనిలో కృప అనుగ్రహిస్తాడని చెప్తుంది లేఖనాలు. నేనే నా చిత్తానుసారంగా నీ అతిక్రమలను తుడిచివేస్తున్నాను, జ్ఞాపకం చేసుకొనను అని చెప్పి ప్రభు చెప్పారు. ఒకరి ఎడల ఒకరు దయగలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి. పరలోక ప్రార్థనలో ఇదే సత్యం. ఎఫెసీ 4:32 ఉంది కదా. మనిషి అన్నవాడు కష్టాలకు దూరంగా ఉండాలనుకుంటాడు. మనస్సున్నవాడు కష్టాల్లో ఉన్న వారికి దగ్గరగా ఉండాలనుకుంటాడు.
తప్పు చేసిన వ్యక్తిని క్షమించగలిగే వ్యక్తిలో మంచితనం ఉంటుంది. తప్పు మర్చిపోయే వ్యక్తిలో గొప్పతనం ఉంటుంది. క్షమించే గుణము మరిచే గుణం లేనప్పుడు స్నేహంగానే బంధంగానే ఎక్కువ రోజులు తోడు రావు. తప్పు చేశారని ప్రతి ఒక్కరిని ద్వేషిస్తూ పోతే ప్రేమించడానికి ఎవ్వరూ మిగలరు. చేసిన తప్పు క్షమాపణ అడిగిన వాడు ధైర్యవంతుడు, ఎదుటి వారిని క్షమించేవాడు బలవంతుడు అని పదే పదే చెప్పుకుంటున్నాను. మరి క్షమాపణ సంబంధాలు శుద్ధి చేస్తుంది, ఉపవాసం ఆరోగ్యాన్ని శుద్ధి చేస్తుంది, దానం సంపాదన శుద్ధి చేస్తుంది, ప్రార్థన ఆత్మను శుద్ధి చేస్తుంది, మరి ధ్యానం బుద్ధిని శుద్ధి చేస్తుంది, స్నానం దేహాన్ని శుద్ధి చేస్తుంది. బలహీనులు ఎప్పటికీ క్షమించలేరు. క్షమాపణ అనేది బలవంతులకు సుగుణం. మరి ఈ రకంగా మనం క్షమించే అనుభవాలు మనం తెలుసుకుందాం. మరి క్షమించలేని మనసు అపవాదికి తెలిసిన ద్వారం కాగలదంట. సైతానుకు మరి ఇచ్చే అధికారం మనం క్షమించలేకపోవడం, క్షమించలేని మనసు మనకు మన అడ్డుగోడగా ఉండిపోతుంది. క్షమించలేని మనసు మన ప్రార్థనలు దేవుని దగ్గర చేరనివ్వు, సరైన జవాబు రానేదు. సంతోషము, సమాధానము మరి మనకి పూర్తిగా దూరం చేసే అనుభవాలను ఇస్తుంది. కాబట్టి క్షమించడం మనం చాలా బాధ్యతగా నేర్చుకుని దాన్ని అలవర్చుకోవాలి. క్షమించలేని మనసు తీవ్ర రోగాలు కూడా తెస్తుంది. అద్భుత కార్యాలు జరగనీయక ఆటంకం కలిగిస్తుంది. ఇతరులను క్షమించాలి, సమాధానపడాలి. ఈ క్షమాపణ, సమాధానము, ప్రేమ మూడు కూడా ముచ్చటగా కలిసే ఉంటాయండి. ఒక్క మాటతో చెప్తే చాలుది. మన క్షమాపణ మాటలే కాదు, హృదయపూర్వకంగా ఉండాలి. మరి దేవుని సహాయంతోనే క్షమించాలి. ఒక అనుభవంలో పాలియంచో చాలా గొప్ప భక్తుడు కొరియాలో, దక్షిణ కొరియాలో, సౌత్ కొరియాలో. ఆయన అందమైన ఒక స్త్రీ వచ్చి పక్షవాతం వచ్చిందట, జబ్బు. డాక్టర్లు ఏం చేయలేకపోయారట. ఆయన ప్రార్థించారట, కానీ తగ్గలేదట. మరి మీలో ద్వేషం ఏమైనా హృదయంలో ఉంటే అని సరిచేసుకోవాలని ప్రభు తెలిపారట. మరి తన అత్త మామలు క్షమించలేకపోతుందట తను. అప్పుడు తన ఆ తప్పు తెలుసుకున్న తర్వాత, అప్పుడు క్షమించమని ప్రభుని అడుక్కున్న తర్వాత క్షమించాలని చెప్పి ప్రార్థన చేశారట. తర్వాత మరి ఆ భక్తుడు కలిసి ప్రార్థించాక వెంటనే తన అందమైన ముఖం, పెరాలసిస్ స్ట్రోక్తో వికారమైన ముఖం అంతా మళ్ళీ అందంగా మారిపోయి మామూలుగా ఎంతో హ్యాపీగా గడిచిపోయిందట. నిజమే, అది ఎంత చక్కని అనుభవం, అది అది నమ్మలేని నిజమే కదా. మరి ఈ రకంగా మరి మంచి మనస్సు కలిగి క్షమాపణ మనస్సు కలిగి ఉంటే మనం మంచి పొందుతాం. ఒకసారి మత్తయి 18:21 పేతురు అడిగాడు క్రీస్తుని, ఎన్నిసార్లు క్షమించాలి అని. 7 సార్లు 7 70 పర్యాయాలు క్షమించాలి అన్నాడు. క్రీస్తు మనల్ని క్షమించాలంటే మనం ఇతరులను క్షమించి, మన క్రీస్తు మన రక్షణకై క్షమించి మనం రక్షించుకున్నాడు కాబట్టి ఇతరులను క్షమించవలసి ఉన్నామని ప్రభు ప్రబోధించాడు. మరి భారతదేశంలో ఆస్ట్రేలియా నుండి వచ్చిన డాక్టర్ గారు క్రీస్తు ప్రేమతో కరుణను చూపిస్తూ అతను గొప్ప సేవ చేస్తూ గ్రహం స్ట్రెయిన్స్ ఆయన పేదల ఎడల ఎంతో, కుష్ఠరోగుల ఎడల ఎంతో ప్రేమ చూపించిన కుటుంబం. అర్ధరాత్రి వేళ మానుషంగా ఇద్దరు బిడ్డలతో పడుకున్న వ్యాన్లో ఇద్దరు తండ్రి పిల్లలు ఇద్దరు పడుకుంటే కాల్చి చంపేశారు. భార్య గ్లాడిస్ స్టెయిన్ని వారు విలేకరులు అడిగితే, మరి మీ ఎలా ఉంది నీ మనసు అంటే వారిని దేవుని పేర క్షమించారని తెలిపింది. అది అందరినీ ప్రపంచమంతా ఆశ్చర్యచకితులు చేసింది. అది ఎలా సాధ్యం? దేవుని ప్రేమ, క్రీస్తు సిలువలో పలికినట్టు మాటే కదా సాక్ష్యం. క్రైస్తవులకే సాధ్యం అన్నారు అందరూ, ప్రపంచం అంతా అన్యులు కూడా. ప్రేమ అన్ని మతాల్లో కూడా ప్రేమ తెలిసిందే, కానీ ఇది పరికాష్ట ఈ ప్రేమకు క్షమాపణ. ఈ కక్షలు అన్ని చోట్ల ఉంటాయి. పరలోక ప్రార్థన అందరికీ తెలుసు. చక్కటి మాట ఉంది, నేను క్షమించినట్లుగా మరి ప్రభువా మమ్మల్ని క్షమించి అడగటంలో మనం క్షమించాలి కదా. అది ఊరికే పెదవులతో చెప్పే ప్రార్థన కాదది, లోతైన ప్రార్థన. ఎవరినైనా క్షమించాలి. మరి ఫ్యామిలీలో ప్రేయర్లో భార్యాభర్తలు గొడవ పడుకుని వెంటనే ప్రేయర్లో కూర్చోగలరా? అది సరి చేసుకుంటే తప్ప కూర్చోలేరు కదా. కాబట్టి సరి చేసుకోవడం చాలా అవసరం ప్రతి వ్యక్తికి. సిలువలో క్రీస్తు దొంగ కూడా క్షమను చూశాడు. మరి అర్పణ అర్పించే ముందు కూడా సమాధానపడి అప్పుడు అర్పణ తీసుకోవని కూడా ప్రభు ప్రబోధించాడు. ఇంకొక పర్యాయం మరి ఎడ్వర్డ్ విలియమ్స్ గారు రాసిన మాటల్లో ఒకసారి చెప్పారు కదా, జిమ్ ఎలియట్ ఆయన ప్రాంతం ఏంటి ఈక్వెడర్ దగ్గర ఉంటారట ఆయన. అయితే ఆయన ఒకసారి హోటల్లో ఉన్నప్పుడు ఒక వ్యక్తితో ఉన్నారట. ఆయన పెద్ద ఆజాన్ బాహుడట. ఆ ఇద్దరు హోటల్లో ఉన్నప్పుడు ఆ ఫారినర్ని అడిగారట, మీ ప్రాంతము ఈక్వెడర్ అన్నారు కదా, జిమ్ ఎలియట్ గారు తెలుసా అంటే, ఓ నాకెందుకు తెలియదు, బాగా తెలుసు అని అంటే మరి మరి అని చెప్తూ ఆయన నేను రెండు కాళ్ళు పంగ చీల్చి ఆయన తొడని తిన్నాను అని చెప్పాడట. షాక్ అయిపోయి పరిగెత్తాడట. గుమ్మం దగ్గర తలుపేసింది. అయితే అప్పుడు ఎంతో బాధ కలిగి ఆశ్చర్యపడి గడగడ వణికాడట. అప్పుడు చెప్పాడట, అతని భార్య నాకు, నేను చనిపోయిన తర్వాత నా భార్య కనిపించింది, ఆవిడ నాకు స్వీట్ ఇచ్చి కాఫీ పౌడర్ ఇచ్చి ఏసయ్య గురించి చెప్పి ప్రార్థించింది. హంతకుడు అయిన నేను ఒంటరిగా ఉండగా ఆమె ఒడిలో 9 నెలల బాబున్నాడు. నాకు కళ్ళ నీళ్లు ఎంతగానో ధారాపాతంగా కారగా, అమ్మా నేను నీ భార్య భర్తను చంపాను అని ఏడ్చాడట. ఆయన ఎంత ప్రేమ అంటేనండి, ఆవిడ అతన్ని ముద్దు పెట్టి ఏసయ్య పేర నిన్ను క్షమిస్తున్నా అందట. ఇది జరిగిన కథ. ఆ క్షమాపణ వల్ల నిజంగా ఎంత అద్భుతమైనటువంటి క్షమ చూపగలిగిందండి. అది ఎవరికైనా సాధ్యమా? ఎంత ప్రేమ ఉంటే తప్ప అది ప్రభు ప్రేమ ప్రభావితం చేయకపోతే చేయలేదు కదా. అయితే నిజంగానే ఈ క్షమాపణ వల్ల 33 రకాల వ్యాధులు వస్తాయట.
యేసు మనలోకి వస్తే ఆ క్షమ ప్రేమ మనలో దిగుతుంది. ఆ ప్రేమతోటి ఆయన నామంలో క్షమించగలిగిన విశ్వాసులుగా మనం మారగలము. మరి క్షమిస్తే సమాధానం కూడా లభిస్తుంది. ప్రభు మనకి ఏమన్నారు? మీకు సమాధానం కలుగుకాక అన్నాడు. ఒకసారి దశలోనే సంఘంలో విగ్రహారాధికులు పౌలు గురించి వాళ్ళ గురించి చెప్తూ అనేక శ్రమలు పొంది వీరి వాక్యం స్వీకరించారని చెప్తూ తీతుకు చెప్పి ఎన్నో రకాలుగా అభినందిస్తూ సందేహాలు సమస్యలు పరిష్కరించేవాడు. అప్పుడు దశలోనికే 3:16 సమాధానకర్త దేవుడు అన్ని విధాల సమాధానం అందిస్తాడని కూడా చెప్పాడు. అయితే 14 యోహాను సువార్తలో కూడా నా శాంతి మీకు ఇస్తానన్నాడు. లోకమిచ్చే శాంతి కాదు, ఎవరి మనసు ఆయన మీద ఆనుకుంటుందో పూర్ణ శాంతిగా చేస్తానన్నాడు. ఆ శాంతి మన material centred peace, man centred peace, Christ centred peace కూడా ఉంది. మాకు ఈ బలగం ఉంది, మాకు ఇంత ఆస్తి ఉందని అతిశయించే సమాధానం కొంత ఉంటుంది. మాకు ఇంత బంధువులు ఉన్నారని అతిశయించే ఉంటుంది. క్రీస్తు సెంటర్డ్ పీస్ అది మనకెంతో క్రీస్తు ఆధారంగా ఉండే శాంతే శాశ్వతమైన, అది ఆధారపడిన శాంతి మనకు కావాలి. అందుకే ఫిలిప్పీ 4:7 ఒక మాట చెప్తాడు. ఏంటంటే మరి దేవునితో సమాధానము, మూడు రకాల సమాధానాలు ఉన్నాయండి ఇక్కడ. దేవునితో సమాధానము మనకు కావాలి, అది హృదయానుసారంగా కావాలి. రెండవది మనలో మనకి సమాధానం ఉండాలి. మూడవదిగా మనం ఇతరులతో సమాధానం ఉండాలి. మళ్ళీ చెప్తాను, దేవునితో సమాధానము, మనలో మనకు సమాధానము, మనకి ఇతరులతో సమాధానము. ఈ మూడు అనుభవాలు మనలో ఉంటున్నాయా లేదా ఎప్పటికప్పుడు పరీక్షించుకుంటూ ఉండాలి. రోమా 5:1 విశ్వాస మూలంగా నీతిమంతులుగా తీర్చబడి దేవునితో సమాధానము కలిగి ఉందాము. దేవునితో సమాధానం, దేవుని శిక్షించే వ్యక్తిగా మనం ఉండకూడదు, మనకి ప్రేమించే వ్యక్తులంగా మనం ఉండాలి. ఎందుకంటే నశించిన దాన్ని వెతికి రక్షించటానికి ఆయన వచ్చాడు. నిత్యమైన సమాధానంతో సరియైన బాంధవ్యాలు సమకూర్చేది మన క్రీస్తే. రోమా 6:23 ఇది గిఫ్ట్ ఆఫ్ గాడ్, దేవుని కృపావరము, క్రీస్తునందు అది నిత్య జీవము. యోహాను సువార్తలో కూడా సత్య దేవుడిని యేసును ఎరిగి ఉండుటయే నిత్య జీవము. అయితే మరి క్రీస్తులో సమాధానమే నిత్య జీవము, అదే కృపావరము. మనం మనసాక్షిని మరి శుద్ధి చేసే సిగ్గుపడక్కర్లేదు, మనం అది గిఫ్ట్ విశ్వాసంతో స్వీకరించాలి, ఉచితంగా స్వీకరించాలి. యేసు నామంలో స్వీకరించడం ద్వారా దేవునితో సమాధానం తర్వాత మనతో మనకు సమాధానం కూడా కావాలి. కొన్ని పర్యాయాలు మనలో భయము, చింత ఉంటుంది. Peace within our selves, it is like fruit. ఆత్మ ఫలాల్లో సమాధానం ఉంది కదా, మరి సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, సమాధానము ఉంది దాంట్లో. అది ఆత్మ ఫలము, అది మనకు కావాలి. అన్ని ఫలాల్లో ఇది పండించాలి. అందినము ఆయన సహవాసం చేస్తే ఆ సుగుణాలు అన్నీ వస్తాయి. మరి ఇందాక చెప్పినట్లు ఫిలిప్పీ 4:7 మన హృదయంలో సమాధానంతో మరి విత్తుట కోయుటకు మధ్య సమయం ఉంటుంది. రక్షించబడ్డాక క్రియలతోటి మనము కొంత ఎదగాలి, అది టైం పడుతుంది. కానీ అది మనం ఆత్మఫలాన్ని పండిస్తూ మనతో మనం సమాధానము నెలకొల్పుకోవాలి. 4:5 కూడా అన్నాడు, మరి అప్పుడు ప్రభునందు సంతోషించండి, మరలా చెప్పును సంతోషించండి అప్పుడు అన్నాడు. అంటే ప్రభువులో మనం ఆనందించిన తర్వాత అప్పుడు సహనం వస్తుంది. అది సకల జనులకు తెలియచేయండి, అది సమస్త జ్ఞానములకు మించిన సమాధానము. ఇది చాలా విలువైన మాట అండి. సమస్త జ్ఞానం మించిన సమాధానము మీ హృదయంలోకి కావలి ఉంటుందండి. అది ఎంతో చక్కని కావలిగా మనల్ని అభినందిస్తుంది. అనుదినము దేవునితో ఆనందించి ఉత్సహించి ఆనందించాలి. దేవునితో సహవాసం చేయాలి. సజీవమైన సహవాసం కలిగి ఉండాలి. దేని గురించి చింతపడకూడదు. మరి బీ గాడ్ కాన్షియస్. పద్దాకా మనం దేవుని తలంపులతో ఉండటం అవసరం. 4:7 దాకా చెప్పినట్టు దేవుని గురించి నిరంతరం ఆలోచించి మన జ్ఞానాల్ని మనం పరిపూర్ణ. నిజంగా అబ్రహాము కూడా తను ఎలా నమ్మాడంటే జ్ఞానం గురించిన సమాధానం ఆయనలో ఉంది కాబట్టి నమ్మగలిగాడు. యెహోషువ కూడా యెరికోను జయించాడంటే జ్ఞానం గురించిన సమాధానం తన హృదయంలో ఉండి నమ్మాడు. అదే మనకు కూడా మన అనుభవాల్లో అదే అనుభవం మనం సంపాదించుకుందాం, వాక్యంలో నిలిచి ఉందాం, థ్యాంక్ఫుల్గా ఉందాం, ఆయన ఫలాలు పొందుదాం. మరి ఇతరులతో కూడా సమాధానం. మూడవదిగా నీతి సమాధానం కలుగు చేస్తుంది. నీతి వల్ల నిబ్బరం కలుగు చేస్తుంది. యెషయా 32:17 కూడా మనం చూస్తాం. ఇతరులతో సమాధానం కలిగి సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని పిల్లలు బిడ్డలను అనిపించుకుంటారన్నారు కదా. సమాధాన పరచడం మనకు చాలా అవసరం. కుటుంబాలు సమాధానం లేక విడాకులకు ఎక్కువైపోతున్నాయండి. బిడ్డలు తల్లిదండ్రులకు సమాధానం లేదు, చుట్టాలకు సమాధానం లేదు, మరి సంఘంలో సమాధానం లేదు. ఈ అసమాధానం వల్లే మనం ఎన్నో చిక్కుల్లో, ఎన్నో అసహాయాల ఆ స్థితిలో మనం నలిగిపోతున్నాం. విల్లింగ్ టు బి పీస్ఫుల్, దానికి మనం నెమ్మదితో సహించుకున్న ఒకరినొకరు క్షమించుకునే ఆ మనసు మనకు కావాలి. ఫలాలు మనం పొందుకోవాలి. నీతి సమాధానము మనం నెలకొల్పుకోవాలి. ఆ అనుభవంలో సమాధానము ప్రేమ నిండి ఉంటుంది. ఏసీ అంటే జీవితం మారాలి. పౌలు ఒనేసిము గురించి చెప్తూ మరి జైల్లో ఉన్నప్పుడు క్రీస్తు ప్రేమను బట్టి మరి ఫిలోమోను చెప్తాడు, ఒనేసిమును క్షమించు అని. నేమన్నా అప్పు ఉంటే నేను ఇస్తానంటాడు. ఎంత ప్రేమ అండి! పాపుల మిత్రుడు క్రీస్తు. ఆయన ఎంతో షరతు లేని ప్రేమ చూపించేవాడు. క్షమ లేకపోతే దేవుడు ఎట్లు క్షమించగలడు? సమస్త ఎఫెసీ 4:31 సమస్త ద్వేషము, కోపము, అల్లరి, దూషణ, దుష్టత్వం విసర్జించాలి. క్షమించటం అనగా మరి తప్పుకు శిక్ష ఉంటుంది, కానీ న్యాయం కంట్రోల్ చేస్తుంది. సారీ చెప్తే చాలదు, గుండెల్లో లోతుల్లో నుంచి మనం క్షమించేవారుగా మనం ఉండటం చేయాలి. మరి కీర్తనలు 55:12 విరోధి అవమానిస్తే సహించి మరి ఉండటమే. మరి మనకి శిక్ష, మనం బాధించే వాళ్ళు మరి నమ్మిన వాళ్ళే బాధించే అనుభవాలు వస్తే మనకి అది ఎంతో గాయపరుస్తాం. శత్రువు కాదు, మన సొంత వాళ్ళే చేస్తారు. అప్పుడు అలా క్షమించడం, గుండెల్లో మోసుకుంటాం కన్నా మనం ఫర్గివ్ చేసుకోవడమే మనకి క్షేమకరంగా, ఇద్దరికీ క్షేమకరంగా ఉంటుంది. నిజంగా అన్ని సంవత్సరాలు మరి 3.5 సంవత్సరాలు ఇస్కరియోతు యూదా క్రీస్తుతో ఉండి కూడా ఎంత విషంతో నిండి ఉన్నాడండి. డబ్బులకు అమ్మేశాడు కదా. తర్వాత తను పేతురు అయితే పశ్చాత్తాపడ్డాడు, కానీ తను పశ్చాత్తాపడే అవకాశం ఇవ్వలేదు, ఆ రకంగా నశించిపోయాడు. తర్వాత ఏలియా తర్వాత మరి నిజంగానే గెహజీ ఆత్మపూర్ణుడు రావాలి, కానీ వాడి బలహీనతల వల్లే కదా పాడైపోయాడు. ఎలీషాపైకి ఆత్మ వచ్చింది కదా. మనం దేవుణ్ణి అనుకరిస్తూ, దేవునితో ఉంటూ, మనం ప్రభు వైపు చూస్తూ మనం సాగిపోవడానికి మనం ఎప్పుడు ఆశపడుతూ క్షమించే హృదయాలుగా మనం ఉంటే చాలు. మనం ప్రభు మనల్ని ఆశీర్వదించేవాడుగా ఉంటాడు. ఎన్నో అనుభవాలు మనకి, ఎన్నో రకాల పొరపాట్లు ఉన్నప్పుడు కొరింథీని చక్కగా సరిచేశాడు పౌలు. అయితే తల్లిదండ్రులు మరి ఎన్నో ఆదర్శాలు పిల్లల పట్ల నెరవేరాలని, సమాధానంతో, శాంతి ప్రేమలతో, ఆనందంతో ఉండాలని కొన్ని సత్యాలు తెలుసుకోవాలి. క్షమించలేని జీవితం విషపూరితమైంది. క్షమించలేని జీవితాన్ని ఒకరి జీవితంలో ఒత్తిడి, ఆతృత, నిరాశ, కోపము పగ నిలిచిపోతాయి. దేవుని స్వరూపంలో మారుటకు అది కుదిరే పని కాదు. క్షమించలేని మనసు ఎట్లుంటుందంటే విషం త్రాగిన వారితో సమానమట. తప్పగా రోగిగా మారిపోతారు. క్షమించలేని వారం అయితే మనం చీకట్లో ఉంటాం. ఎంత క్షమించగలమో దేవుడు అంత క్షమిస్తాడు. అదేవిధంగా మన సంశయం రావచ్చు. మన ఇతరులు క్షమించగలం, కానీ వారు కూడా క్షమించాలి కదా. నీవు క్షమించుట నీకే మేలుకరము. నీ మనసు ప్రశాంతంగా మారిపోతుంది. ఇతరులు క్షమాపణ అడగాలి అనే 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 పంతం కూడా భావాలు దూరమైపోతాయి. పాత నిబంధన కాలంలో యాజకుల వద్ద అమాయకమైన పాపరహిత జంతువులు బలర్పించేవాళ్ళు. పాపభారము గొర్రెపిల్లపై మోసి చంపి పరిహారం పొందేవాళ్ళు. పాపంలో చేత మరణం కనుక పాపాలకు ప్రతిగా జంతువు మరణించగా మనకు విమోచన లభించి నమ్మేవారు. అయితే క్రీస్తు సిలువలో మరణించి మనల్ని పవిత్రులుగా బలి పశువుగా మారాడు, క్షమించాడు. మనలో క్షమించలేని మనసును కలిగించడానికి కూడా ఆయనే సమర్థుడని మనం నమ్ముకుందాం. అయితే మనం క్షమించే ఒక స్త్రీ భర్తను మరి క్షమించలేక ప్రేమించలేక నరాలు విసుగ్గా ఉండేదట. ఆమె కొరకే ప్రార్థిస్తే క్షమాపణ ద్వారా నెమ్మది పొంది ఆనందం పొందింది. అయితే మంచి పుస్తకాలు చదవడం ద్వారా కూడా క్షమాపణ ప్రార్థన ద్వారా చాలా మందిలో మారు మనసు పొంది నెమ్మదిగా ఉండే అనుభవాల్ని మనం గ్రహించగలుగుతాం. దేవుని అందలి ఆనందం బలాన్ని ఇస్తుంది. దేవుళ్ళు అతి సన్నిహితంగా జీవిస్తే గొప్ప సంతోషంతో శాంతితో జీవిస్తాం. అపజయం పొందుతామన్న భయం దూరం అవుతుంది. ప్రతి వ్యక్తిలో క్రీస్తు ప్రేమ కనిపిస్తుంది. మన దగ్గరలో ఉన్న ప్రతి వారిని సమృద్ధిగా ప్రేమించగల మనసు కలుగుతుంది. ఆ క్షమాపణ ద్వారా ప్రార్థన చేస్తూ ఉండగా తృప్తితో మన ఆత్మ నిండిపోతుంది. దిగుళ్ళు ఎగిరిపోతాయి. అసాధారణ అద్భుత శాంతి ఆవరిస్తుంది. సమస్యలు ఉన్నాయి కానీ అద్భుతంగా దూరం అయ్యాయని చెప్పగలము. ప్రతి ఒత్తిడి, నిరాశ నుంచి మనం దూరం అవుతాం. మరి అది మన జీవితంలో సత్యం ఏంటంటే దేవుని రాజ్యం మన హృదయంలో ఉంటుంది. మనుషుల ఉద్యోగము, ఆస్తి ఇవన్నీ ఉన్నప్పుడు మనకి ప్రభు గురించి ఆలోచించడానికి మనస్కరించం. కానీ అది మనకి చాలా క్షేమకరమైన అనుభవం, ఇంకా నెమ్మది ఇచ్చే అనుభవం. ప్రతిదినము దేవుడిచ్చిన క్రొత్త దీవెన, క్రొత్త అవకాశాలు ఆనందించవలసిన సమయం మన దేవుడు మనకి ఇచ్చాడు. సజీవులే కదా దేవుని స్తుతించగలరు, ఆరాధించగలరు. మరి మరి 10 సంవత్సరాల వయసున్న బాలుడు స్వస్థత కుటాలకు వచ్చాడట. మరి ఒక కాలు అడుగు కొంచెం పొట్టుగా పొడుగ్గా ఉంటాయట రెండు కాళ్ళు. ప్రార్థన ద్వారా అద్భుతంగా ఒకే సైజులో అప్పటికప్పుడు పెరిగిపోవడం గమనించారట. అది నిజంగా ఎంత అద్భుతం. ప్రార్థన ద్వారా చిన్ని పాపకు కణితి ఏర్పడిందట. అది కూడా ప్రార్థన ద్వారా మాయమైందట. కొన్ని అనుభవాలు అసాధ్యంగా కనిపిస్తే కానీ నిజంగా వాళ్ళ విశ్వాసాన్ని బట్టి జరిగినటువంటి అనుభవాలు ఎంతో గొప్పవి. ప్రార్థన ద్వారా ఎన్నో అద్భుతాలు చూడగలం. మరి ఆశ్చర్యకరమైన అనుభవాలు మనం క్షమించడం ద్వారా కూడా మనం ఎన్నో అనుభవాలను పొందగలుగుతాము. మన జీవితాలు మారిపోతాయి. మరి ఆమెకు విపరీతమైన వీపు నొప్పి ఉంటే ఒక ఆవిడకి కనీసం కూర్చోవడానికి కూడా సహాయం అయ్యేది కాదట. వృద్ధురాలు అయిపోయిందట. తీరా చూస్తే ఆమె భర్తకు ఆఫీసులో పనిచేసే సెక్రటరీతో అక్రమ సంబంధం వల్ల విచ్ఛిన్న కుటుంబాలుగా విడాకుల ద్వారా ఒంటరిగా జీవించేదట. భర్త చేసిన మోసం ఆమె తీవ్రంగా వ్యధకు గురి చేసిందట. ఆమె క్షమాపణ పద్ధతి తెలుసుకున్న తర్వాత అప్పుడు నిజాయితీగా ప్రార్థించుకుందట. ఆమె పగ చల్లారిందట. మరి ఎంతో సహనంతో ఆవిడ అన్ని క్షమాపణ అడుక్కొని తర్వాత సరిచేసుకున్న తర్వాత ఆవిడ చక్కగా ఆ కుర్చీలోంచి లేచి గంతులు వేసిందట. నిజమే, ఆ నొప్పులన్నీ, ఆ కక్ష, ఆ పగ అది మనల్ని బాధ కలిగించేదే. అందువల్ల మనం జాగ్రత్తతో మనం తప్పకుండా ప్రభు మనల్ని ఆదరిస్తాడనే ధైర్యంతో మనం జీవించడానికి ఇష్టపడాలి. తర్వాత ఈ లోకంలో ధనబలం కంటే దైవబలం గొప్పది, భుజబలం కంటే బుద్ధిబలం గొప్పది, అతిశయం కంటే అణుకువ గొప్పది, మరి వినయం గొప్పది, అభిమానం కంటే ఆత్మీయత గొప్పది, ఆవేశం కంటే ఆలోచన గొప్పది, పరిచర్య కంటే ప్రవర్తన గొప్పది, భూలోకం కంటే పరలోకం గొప్పది, అన్ని నామముల కన్నా క్రీస్తు నామమే గొప్పది. ప్రతి క్రైస్తవుడు బూదిగంతాల్లో క్రీస్తు సాక్షిగా ఉండాలని క్రీస్తు తెలిపాడు. అందుకని సువార్త బోధించే పాదాలు సుందరాలు కనుక ప్రతి ఒక్కళ్ళు కూడా మరి క్రీస్తు కొరకు సాక్షులుగా జీవించడానికి ఇష్టపడాలి. ప్రభు వైపు చూస్తూ మరి మనుషులను ఆశ్రయించక, మరి మనమేమో యవన కాలంలో సమయము శక్తి ఉండి డబ్బు ఉండకపోవచ్చు, మధ్య వయసులో డబ్బు శక్తి లభించి సమయం ఉండకపోవచ్చు, వృద్ధాప్యంలో డబ్బు సమయం ఉంటే కానీ ఓపిక ఉండకపోవచ్చు. అందుకని సమయం ఉన్నప్పుడే మనం సమయం సద్వినియోగం చేసుకుని ప్రభు కొరకు సాక్షులుగా జీవించడానికి మనం ఇష్టపడదాం. ప్రభు మనకి ఎన్నో రకాల అద్భుతాలైన అనుభవాలు, భక్తుల కుటుంబాలని అనుభవాలను ఇచ్చాడు. కాబట్టి మరి ప్రార్థనా ఫలము విశ్వాసము, విశ్వాస ఫలము ప్రేమ, మరి ప్రేమ ఫలము సేవ, సేవా ఫలము శాంతి. ఈ రకంగా స్వశక్తితో సాధిస్తేనే మనం ఇతరులపై ఆధారపడకుండా ప్రభు మీద శాంతి శక్తి అనే శక్తితో విజయం వరిస్తుంది. కనుక మనం ప్రభు వైపు చూస్తూ మరి క్షమాపణ హృదయంతో మరి సమాధానం కలిగి ఉండి మరి ప్రేమ కలిగి ఉండి మంచి బిడ్డలుగా జీవించడానికి ప్రభు మనల్ని దీవించుగాక. ఆమెన్.